ఈ గారు నేను అర్బన్ తహసీల్దార్ మాట్లాడుతున్నాను. కరెంటు పోయింది, స్టార్ట్ చేద్దాం. ఏమైంది? కరెంటు పోయింది. అవును, మా బ్యాటరీ పెట్టుకోలే
అంటే చెప్పలేదు వాళ్ళ ప్రోగ్రామ్ ఉన్నట్టు.
సార్. వాళ్ళు తీస్తారని మాకు తెలియదు సార్. ఏంటంటే
వాళ్ళు రిపేర్స్ వాళ్ళు
అదే చేసి
బాబు వాళ్ళ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ఉంది ఇక్కడ. అది కరెంట్ లేదేంటి? నిజమే బాబు, ఇటువంటి అఫీషియల్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మీకు ఇంటిమేషన్ ఉండాలి, మీరు చూసుకోవాలి. మీకు ఇంటిమేషన్ లేదా? చెప్పాలి, మీకు ఇంటిమేషన్ ఇవ్వాలి. పోనీ పోనీ ఇప్పుడు ఇప్పుడు రెస్టోర్ రేపటి సేపట్లయితే కొంత తొందర అవుతుంది చేయ బాబు, ఎందుకంటే we are waiting.
మీకు పర్సనల్గా చేసిన నాకు సరిపోద్ది అది అనుకున్నా.
నమస్తే బాబు. రైట్, తహసీల్ ఆఫీసర్ ప్రోగ్రామ్ ఏపీచేసేయండి, తర్వాత మా తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోండి.
తెలియదు సార్, తీస్తారని తెలియదు.
పేపర్కి ఇచ్చింది వాళ్ళకి అడ్వాన్స్ అంటే హాలిడే వచ్చిందంటే వాళ్ళు అన్నీ అది చేసుకుంటారు.
ప్రోగ్రామ్ పెట్టుకోవాలి
సరే, మీకు అనుమానం రాలేదు, ఆలోచన రాలేదు, దానికి కానీ ఈ వారికి స్టార్ట్ చేయండి, ఇది ఇస్తున్నాడు చేయండి సార్, చేసినట్టు ఇస్తున్నాం అన్నారు.
సార్, ఇస్తారని అనుకోలేదు మామూలు మాట్లాడు.
హలో
నేను హాఫ్ అన్ అవర్
నమస్తే.
తెలుసు గారు సార్. నేను ఆల్రెడీ నేనే అన్నా చెప్పిన. అర్బన్ మరియు రూరల్ మండలాల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్
పెట్టాలి కదా.
జనరేటర్ పెడితే అయిపోతుంది.
ఛార్జింగ్ మైక్ అన్నా లేదా?
ఛార్జింగ్
వాటర్ లేవు, ఏం లేదు ఫెసిలిటీ.
మున్సిపల్ ఆఫీస్ పంపాలి.
చూడు.
కూడా రాకపోతుంటే అట్లాంటిది పేదింటి ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు తీసుకుంటున్న సందర్భంలో చెక్ తీసుకోవడానికి వచ్చిన మా ఐదు వేల మందికి కాగితాలు ఇచ్చినాం జగిత్యాల నియోజకవర్గంలో. నేను వేదిక పైన కోరుతా ఉన్న మర్యాద పూర్వకంగా గౌరవ విప్ గారిని, గౌరవ ఎమ్మెల్సీ గారిని, చైర్పర్సన్ గారు కూడా కాంగ్రెస్ ఈ అధికార పార్టీ మాట్లాడుతున్నారు కాబట్టి.
ఇంతకు మించి ఏమి ఉండదు. ఎందుకంటే అంతిమంగా ప్రజలకు సంక్షేమం మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకునే సమయంలో చెప్పేసి మరి ఒక పొద్దు మరి విడిచిండో విడలేదో కానీ మరి చెక్కు తీసుకుంటేనన్నా ఆ కడుపు సంతోషంగా ఉంటుందని విచ్చేసిన ప్రతి ఒక్క మహిళ మరి ఈనాడు ఈ కళ్యాణ లక్ష్మి అనే ఒక చెక్కు ఏ విధంగా కార్యరూపం దాల్చిందో.